హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఒక అద్భుతమైన రుచి కలిగినటువంటి రెండు రకాల కారపొడులు, ఒకటి మునగాకు కారపొడి, ఇంకొకటి నువ్వుల కారపొడి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రతి ముద్దలోనూ కూడా బోలెడంత ఐరన్ కంటెంట్ని ప్లస్ కాల్షియం కంటెంట్ని, మన బోన్స్ దృఢంగా ఉండడానికి అవసరమైన కాల్షియం కంటెంట్ని అందించేటటువంటి మునగాకు కారపొడిని అలాగే నువ్వుల కారపొడిని ఈజీగా ఒకే రకమైన పోపుతో ఎన్ని రకాల కారపొడులైనా సరే ఈజీగా ప్లస్ టేస్టీగా ప్లస్ మరింత మరింత హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ పోపుల్ని దోరగా వేయించుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న పోపులు అనేది ఏ రకమైన కారపొడికైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈజీగాను అవుతుంది, తొందరగాను కంప్లీట్ అయిపోతుంది, హెల్తీగాను కంప్లీట్ అయిపోతుందండి. సో ఫస్ట్ అయితే ఈ రకంగా పచ్చిశనగపప్పుని అలాగే మినప్పప్పుని కూడా విడివిడిగా దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకుని పక్కన పెట్టుకోండి. బాగా చల్లారితే మనకి కారపొడి, మునగాకు కారపొడి, నువ్వుల కారపొడి చాలా రుచిగా వస్తుంది. సో నేను ఒకేసారి రెండు రకాల కారపొడులు ప్రిపేర్ చేస్తున్నాను కనుక ఆ వేడిగా ఉన్న అదే బాండీలో నువ్వులను ఫ్రై చేసుకుంటున్నానండి. నువ్వులను కూడా నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా డ్రై రోస్టే చేసుకోండి. నువ్వులలో పాల కంటే 50 రెట్లు అధికంగా కాల్షియం ఉంటుందండి. మనం డైలీ పాలు తీసుకున్నప్పటికీ కూడా మన శరీరానికి అవసరమైనటువంటి కాల్షియం అనేది వెళ్ళనే వెళ్ళదు. కానీ ఈ నువ్వుల్ని కేవలం ఒక 2 స్పూన్స్ పౌడర్ వరకు కూడా మనం డైలీ తీసుకున్నట్లయితే ఆ రోజు మన శరీరానికి అవసరమైన కాల్షియం సమృద్ధిగా వెళ్ళిపోతుందండి. సో నువ్వులను కూడా ఎక్కువ మొత్తంలో నేనైతే ఇక్కడ 200 నుంచి 300 గ్రామ్స్ వరకు నువ్వులను తీసుకున్నానంటే పావు కిలోకి ఎక్కువగా ఉంటాయి. సో దోరగా మంచి స్మెల్ వచ్చేలా వేయించుకుని బాగా చల్లారనివ్వండి. సేమ్ అదే బాండీలో రెండు రకాల కారపొడులకి అవసరమైనటువంటి ఎండుమిర్చుల్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. నేనైతే ఒక 11 వరకునే మాత్రమే ఎండుమిర్చుల్ని తీసుకుంటున్నాను. కారపొడులు అంటే మునగాకు కారపొడి కానీ నువ్వుల కారపొడి కానీ మనం తినేటప్పుడు నోటికి కారంగా తగిలితే తిన్న తర్వాత గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోతుందండి ఎండుమిర్చుల వల్ల. అందుకని ఎండుమిర్చులను తక్కువగానే తీసుకుని కారం లేకుండా చేసుకున్నట్లయితే ఇవి పిల్లలకి చాలా మంచి బెస్ట్ ఫుడ్స్ అని చెప్పొచ్చండి ఈ కారపొడులు రెండు కూడా. సో మనకి నువ్వులు కానీ ఈ పోపులు కానీ బాగా చల్లారితే కారపొడి టెక్స్చర్ చాలా బాగా వస్తుందండి మునగాకు కారపొడి. సో ఈ మునగాకుని మార్నింగ్ మనం చెట్టు నుంచి కోసుకొని చక్కగా సాలిపురుగులు ఏమీ లేకుండా నీట్గా వాష్ చేసుకుని ఒక రోజంతా గట్టి ఎండలో ఎండబెడితే ఇలా క్రంచీగా అవుతుంది. చూడండి, నేను చేతిలో పట్టుకుని నలిపితే క్రంచీగా సౌండ్ వస్తూ బళ్ళు బళ్ళును సౌండ్ వస్తూ ఇలా ఎండాలి. ఒక రోజు గట్టిగా ఎండితే సాయంత్రానికి ఇలా ఎండిపోతుందండి. ఇలా బాగా ఎండలో ఎండినటువంటి మునగాకును తీసుకొచ్చి మనం కారపొడి చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ పోపుల క్వాంటిటీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా చూడండి. పోపుల్ని తక్కువగా వేసుకుంటున్నాను, అంటే కొంచెం ఒక స్పూన్ వరకునే మినప్పప్పు పచ్చిశనగపప్పు వేసుకుని 4 మాత్రమే ఎండుమిర్చిలు వేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా మెత్తగా గ్రైండింగ్ చేసుకోండి. సో అందులోనే రుచికి సరిపడినన్ని పచ్చి వెల్లుల్లి వేసుకోండి. పచ్చి వెల్లుల్లి ప్లస్ ఈ ఎండలో బాగా క్రంచీగా ఎండినటువంటి మునగాకు అనేది శరీరానికి అవసరమైన కాల్షియంని బాగా అందిస్తుంది. సో నేను సాల్ట్ స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను కనుక ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మన శరీరానికి అవసరమైన ఐరన్ కంటెంట్ని పుష్కలంగానూ అందిస్తుంది, అలాగే కాల్షియంను కూడా సమృద్ధిగా మనకు అందిస్తుంది. ఎందుకు మనం మునగాకు కారపొడిని డైట్లో చేర్చుకోవాలి అంటే కనుక మనకి మునగాకు వల్ల 365 రోగాలు తగ్గుతాయన్న సామెత అయితే ఉంది. సో మునగాకుని పచ్చిగా రసంలాగా తాగడం అనేది కష్టం. ఈ రకంగా మనం సాయంత్రం పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనంలో మొదటి ముద్దలో ఒక్క స్పూన్ మునగాకు వేసుకుని ఒక్క స్పూన్ నెయ్యి వేసి వాళ్ళకి భోజనంలో మొదటి ముద్దలో ఇచ్చినట్లయితే కనుక, వాళ్ళకి డైలీ ఇచ్చినట్లయితే కనుక వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం డెఫిషియన్సీ అసలు ఉండనే ఉండదు. సో మనకు ఒకేసారి ఐరన్ కంటెంట్, కాల్షియం కంటెంట్ సమృద్ధిగా వెళ్ళాలి అంటే కనుక డైలీ వాళ్ళకి పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ మొదటి ముద్దలో ఒక్క స్పూన్ మునగాకు కారపొడిని డైలీ తీసుకుంటే సరిపోతుందండి. సో ఇదే విధంగా ఇదే ప్యాటర్న్లో నేను నువ్వుల మిగిలిన పోపుల్ని నువ్వుల కారపొడికి అయితే వేసుకుంటున్నాను. చూడండి, బ్యాలెన్స్ పోపులు ఏమైతే ఉన్నాయో పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేయించినవి, అలాగే 5 వరకు ఎండుమిర్చులు, జీలకర్ర ప్లస్ పచ్చి వెల్లుల్లిపాయల్ని ఈ రకంగా కాస్త సాఫ్ట్గానే గ్రైండ్ చేసుకుని వేయించుకుని బాగా చల్లారినటువంటి నువ్వుల్ని కూడా వేసేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇలా కాస్త ముద్ద ముద్దలాగా ఉంటుందండి మనకి నువ్వుల కారపొడి అనేది. ఎందుకంటే నువ్వుల్ని మనం మిక్సీ పట్టినప్పుడు ఆ హీట్కి ఆయిల్ రిలీజ్ అవ్వడం వల్ల ఇలా ముద్ద ముద్దలాగా అయితే ఉంటుంది. సో మనకి బాగా డ్రై అయిన తర్వాత చక్కగా ఇంకా మంచి పౌడర్ టెక్స్చర్లోకి అయితే వస్తుందండి. సో ఈ నువ్వుల కారపొడిలో కూడా అనేకమైనటువంటి మనకి విటమిన్స్, మినరల్స్తో పాటు అత్యధికంగా పిల్లల బోన్స్కి కానీ పెద్దవాళ్ళ బోన్స్కి కానీ అవసరమైన కాల్షియం సమృద్ధిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో మనం సాయంత్రం కర్రీస్ ఏమీ లేనప్పుడు కూడా ఈ 2 రకాల కారపొడులు కూడా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వజ్ర సమానంలాగా అయితే పనిచేస్తాయండి. సో డెఫినెట్గా మన ఆరోగ్యానికి ఎంతో బాగా హెల్ప్ చేసేటటువంటి నువ్వుల కారపొడిని కానీ లేదు అంటే మునగాకు కారపొడిని కానీ ఇలా హెల్తీగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ డెఫినెట్గా లైక్ చేయండి. అప్పుడే మరింతమంది అమ్మలకి, గృహిణులకి ఈ వీడియో రీచ్ అవుతుంది. సో ఇలాంటి హెల్తీ రెసిపీస్ని, హెల్త్ ఇన్ఫర్మేషన్ అందజేస్తున్న మన Home Entertainment for Health channel please subscribe చేసుకోండి. Thank you so much.